మద్దతు తెలిపారు ప్రముఖ సినీ కోరియోగ్రాఫర్ జానీ మాస్టర్ జనసేన నేతలతో కలిసి అంగనవాడి కార్యకర్తలు చేస్తున్న ధర్నా శిబిరం వద్దకు వచ్చిన ఆయన వారితో మాట్లాడారు తలులు తర్వాత లాంటి అంగనవాడి టీచర్లు ఆయమ్మలకు ప్రభుత్వం సహకారం అందించాలని కోరారు తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని అంగన్వాడీలు చేస్తున్న సమ్మెకు తాను మద్దతు ఇస్తున్నానని తెలిపారు ఇక అంగన్వాడీలు చేస్తున్న సమ్మె తనను కలిచివేసిందని తన గొంతు కూడా వీరికి తోడైతే సమస్య పరిష్కారం అవుతుందేమోనన్న ఆశతో తాను వచ్చానన్నారు ఇక అంగన్వాడీలకి తామంతా అండగా ఉంటామని జనసేన నేతలు చెబుతున్నారు జనసేన నేతలు గురుకుల కిషోర్ ప్రభుత్వంపై మండిపడ్డారు ఒకేసారి అంగన్వాడీలు మున్సిపల్ కార్మికులు సర్వశిక్ష అభియాన్ సిబ్బంది వాలంటీరీలు సమ్మెలు చేస్తుంటే ప్రభుత్వానికి కుట్టినట్లయినా లేదా అని ఎద్దు చేశారు అంగన్వాడీ కార్మికులకు జనసేన పార్టీ అన్ని విధాలుగా అండగా ఉంటుందన్నారు అక్కడ కూడా నేను తిన్నవాడిని చదివినోడ్ని బిషప్షౌరి హై స్కూల్లో చదివిన వాడిని నేను మన బిషప్ స్కూల్ ఉంది కదా అక్కడంతా సో ఎన్ని ప్రాబ్లమ్స్ తెలుసు నేను వచ్చింది పాత చెక్ పోస్ట్ నేను పుట్టింది అక్కడ పాత చెక్ పోస్ట్ దగ్గర అక్కడ అందరూ ఉన్నారు ప్రతి ఒక్క కులాలకు సంబంధించిన వాళ్ళు కానీ ప్రతి ఒక్క ఇది చేపలు పట్టేవాళ్ళు అందరూ బిస్కెట్ పనులు చేసుకునే వాళ్ళు మెకానిక్ పని చేసుకుని అందరు ఉన్నారు కాబట్టి నాకు అక్కడ నుంచి వచ్చాను కాబట్టి నాకు తెలుసు వాళ్ళ పిల్లలు ఎలా ఉన్నారు ఏం చేస్తున్నారు ఏం చేస్తున్నారు వీళ్ళు ఎంత బాగా చూసుకుంటారని అని చెప్పి సో నాకు కొంచెం బాధేసింది ఏంటంటే ఒక లేడీస్ అంటే ఒక ఆడపిల్లలు వచ్చి అమ్మలు అమ్మలు అక్కడ చెల్లి వచ్చి రోడ్డు మీద చాలా చాలా రోజుల నుంచి నిదానం చేస్తున్నా కూడా అది ముందుకు పోకపోవటం అనేది కొంచెం ఇబ్బంది వేసి సరే నా వల్ల ఏదైనా అవుతుందేమో నా మాట కూడా నా మాట సహాయం ఏమైనా పనికి వస్తుందేమో అని చెప్పి నేను రావడం జరిగింది సో నా మద్దతు తెలపడం జరిగింది ఎలక్షన్లో ఏమైనా పోటీ చేస్తారా సార్ అది తెలియదు సార్ సార్ మద్దతు అనేది నేను ఇంకా దాని గురించి నేను తర్వాత మాట్లాడతాను సార్ ఏంటంటే సార్ మీరు మళ్ళీ ఒక మాట మళ్ళీ చెప్తాను పెట్టుకోండి సార్ రామ్ గోపాలమ్మ గారికి పవన్ కళ్యాణ్ గారు అంత ఎంత ఇష్టం జానీ మాస్టర్కి జగన్ గ్యారంటీ అంత ఇష్టం దాంట్లో జగన్ సో ముందు ఏం జరుగుతుంది ఏంటనేది తర్వాత చెప్తాను నేను అవును అవును హండ్రెడ్ పర్సెంట్ అండి డిమాండ్ చేస్తున్నాను కదండి వాళ్ళు ఏదైతే డిమాండ్ చేస్తున్నారో అది రైట్ ఏదైతే ఉందో రైట్ నేను మా యూనియన్లోనే ఐదు లక్షలు ఇస్తున్నప్పుడు ఏది చిన్న ప్రాబ్లం ఉంది ఫైవ్ ల్యాక్స్ ఒక మనిషికి ఇస్తున్నప్పుడు ఇంత ఇంత పెద్ద బాధ్యతలు తీసుకొని ఇంటింటికి తీసుకుని వెళ్ళి వాళ్ళు పిల్లల్ని చూసుకోవడం అనేది చాలా పెద్ద బా బాధ్యత అది ఒక పిల్లని చూసుకోవాలంటే ఎంత కష్టమో తెలుసు సో అలాంటిది వాళ్ళు అంత అంత కష్టపడి చేస్తున్నారు మళ్ళీ ఎప్పటికప్పుడు చూపిమని చెప్పి ఒక ఫోన్లు ఇస్తున్నారు ఆ ఫోన్లు సిగ్నల్ ఉండదు ఏముండదు వాళ్ళకి ఇచ్చే ఫోన్స్ అలాంటివి కాబట్టి సిగ్నల్స్ ఉండదు సో అప్పటికప్పుడు పెట్టాలని చెప్పి ట్రై చేస్తారు పాపం అది దొరకదు సో మీరు పని చేయాలని చెప్పి అదొక ఇది వస్తుంది ఏదైతే మధ్యలో ఉంటారు కదా సార్ పైన వాళ్ళు బాగుంటారు కిందోళ్ళు ఇది ఉంటుంది సార్ మధ్యలో వాళ్ళు చేసేదానికి పైన వాళ్ళకి వాళ్ళకి ఒక బ్రిడ్జ్ ఏర్పాటు చేస్తారు సార్ ఎప్పుడు ఏంటంటే వాళ్ళు నమ్ముతారు పైన వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు నమ్ముతారు ఈ మధ్యలో బ్రిడ్జ్ చేస్తారు చూసారు సార్ వాళ్ళదే ప్రాబ్లం సో వాళ్ళు కరెక్ట్ అయితే మిగతా అంతా బాగుంటుంది సార్ ఏదైనా ఇలాంటి చిన్న చిన్నవి ఏదైనా పాలిటిక్స్ లాంటి ఇలాంటి ఏమంటారు నాటకాలు అయితే సార్ రెండు రోజులు మూడు రోజులు ఉంటుంది సార్ ఇన్ని రోజులు నడవద్దు సార్ అదే జెన్యున్ కాబట్టి ఇన్ని రోజులు నడుస్తారు అందరికీ నమస్కారం మా తల్లికి ముగ్గురే బిడ్డలు నా భార్యకి ఇద్దరు బిడ్డలు అంగన్వాడి ఉన్న బిడ్డలకి ఉదయం లేచి ఒక ఇంట్లో చంటి బిడ్డ ఉంటే కాన్పోయిన తల్లి ఉంటే ఎంత కష్టమో మా అందరికీ తెలుసు అటువంటిది విధులకి వెళ్ళే బడుగు బలహీన వర్గాల వాళ్ళు ఆ వీధిలో ఉన్న పిల్లలందరినీ తీసుకొస్తే నాకు జానీ మాస్టర్ గారు చెప్పినట్టు ఒకడికి ఆకలిస్తే అన్నం పెట్టి వాడి మూతి దుర్చు లోపల ఇంకోటికి ఆకలిచ్చి ఏడుస్తాడు సరే వాడి ఆకలి తీరుస్తా ఉన్న తర్వాత ఒకరు మోషన్కి వెళ్తారు వాళ్ళ కాలకృత్యాలు తీర్చాలి వాడికి అయిపోయిన తర్వాత వీడి తీరుస్తాడు ఎంత కష్టమైన పరిస్థితి పని అనేది మనకందరికీ తెలుసు తల్లులంటే ఎవరో కాదు మన అంగన్వాడీ కార్యకర్తలైన మరొకసారి తెలియజేసుకుంటున్నాను ఇంతమంది బిడ్డలను కలిగి ఉన్న బిడ్డల్ని కేర్ చేస్తున్న అంగన్వాడి తల్లులను ఇబ్బంది పెట్టడం సబబు కాదు జగన్ అధికారంలో ఒక రాగానే పక్క రాష్ట్రాల కంటే వెయ్యి రూపాయలు ఎక్కువగా ఇస్తా తల్లులు పాలాభిషేకం చేశారు ఈరోజు నిప్పుల వర్షం కురిపించేదానికి కూడా ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తున్నాను మా తల్లులపై మీ దౌర్జన్యమేంది జగన్ పోలీసులను పంపించి వేధించిన ఏంది జగన్ నేను దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను మా న్యాయమైన కోరికలు తీర్చాలంటూ వాళ్ళ హక్కుల కోసం పోరాడుతున్న అంగన్వాడీ తల్లుల మీద మీ దౌర్జన్యమేందని నేను అడుగుతున్నాను ఈ రోజున సచివాలయ సిబ్బంది చేత తాళాలు పగలగొట్టి అంగన్వాడీ తల్లులు చేస్తున్న సేవ చేయాలని ప్రయత్నిస్తున్న జగన్ మున్సిపల్ కార్మికులు కూడా ఆమె సమ్మె చేస్తున్నారు ఆ కాలవలు కూడా తీస్తారని నేను ఈరోజు జనసేన పార్టీ తరఫున ప్రశ్నిస్తున్నాను ఇందాక మీడియా మిత్రుడు అడిగినట్టు జనసేన పార్టీ నామమాత్రంగా సపోర్ట్ చేయడం లేదు జనసేన పార్టీ శ్రేణులంతా కూడా ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా సపోర్ట్ తెలిసింది తెలియజేశారు పవన్ కళ్యాణ్ గారు ప్రెస్ నోట్ కూడా రిలీజ్ చేశారు వాళ్ళ న్యాయమైన కోరికలు తీర్చడానికి వాళ్ళ పోరాటంలో మేము భాగస్వాములు అవుతాం వాళ్ళ పిలుపు కోసం ఏర్పాటు చేస్తు ఎదురు చూస్తున్నామని చెప్పి జనసేన పార్టీ తరఫున తెలియజేస్తున్నాను జానీభాయ్ సామాజిక సేవా కార్యక్రమాలు ఎప్పుడు తోడుంటారు ఏదైనా మంచి సేవ చేస్తుంటే మేము జనసేన పార్టీ తరఫున ఆయన కూడా పవన్ కళ్యాణ్ గారి అభిమానే కాబట్టి ఎప్పుడు అబ్జర్వ్ చేస్తుంటారు గత వారంలో అంగన్వాడీ తల్లులకు మద్దతుగా జనసేన పార్టీ తరఫున నేను వచ్చినప్పుడు అన్న ఇంతమంది తల్లులు రోడ్డు మీదకి ఎందుకు వచ్చారని అడిగారు ఇది పరిస్థితి పదకొండు వేల రూపాయలు జీతం ఇస్తున్నారు వాళ్ళ పదవి ఇరవై తరఫున నామాత్రపు డబ్బులు ఇస్తున్నారు అష్ట కష్టాలు పడుతున్న తల్లుల్ని ఆదుకోవాల్సిన పరిస్థితి ఉందని నేను తెలియజేస్తే అది పనిగా నెల్లూరుకి వచ్చి మద్దతు తెలియజేశారు ఆయన మాటల్లో ఆయమ్మ అంటే ఎవరో కాదు అమ్మలే అని ప్రతి మగవాడికి కూడా అర్థమవుతుంది తల్లుల కష్టం ఏంటి ఏంటంటే వాళ్ళ భార్య డెలివరీకి వచ్చినప్పుడు ఇద్దరు పిల్లలు ఉన్నప్పుడు ఎంత కష్టం అనేది అందరికీ తెలిసిన విషయమే ఖచ్చితంగా ఈ జగన్ ప్రభుత్వం అంగన్వాడీ తల్లులను ఆదుకొని వాళ్ళ న్యాయమైన కోరికలు తీర్చాలి లేని పక్షంలో వాళ్ళ పోరాటాన్ని మేము మద్దతుగా ఉంటామని కూడా ఈరోజు తెలియజేస్తున్నాను